జగన్మోహన్ రెడ్డి 151 మందిలో కనీసము ఒక 75 మందిని నామినేషన్ పత్రాలు భర్తీ చేయడానికి చెల్లించవలసిన రుసుము కూడా లేని వాళ్ళని ఎమ్మెల్యేలని చేసినాడు, ఎంపీలని చేసినాడు. అలా ఉద్యోగాలకు రాజీనామా చేసి వచ్చేస్తే గోరంట్ల మాధవ్ని ఎంపీని చేసినాడు, రంగయ్య గారిని ఎంపీని చేశాడు. మరి బాపట్లలో నందిగామ సురేష్, నువ్వు బట్టలు ఇప్పదీసి కొట్టించినావు గతంలో చంద్రబాబు, ఆయన్ని పిలుచుకొని వచ్చి పార్లమెంట్లో కూర్చోబెట్టాడు. మరి నాయకుడు అనేవాడు తన ఆస్తులు అమ్ముకుంటాడో, తన అప్పు చేస్తాడో, బెగ్ బారో అండ్ సెల్ ఏదైనా చేసి తనను నమ్ముకున్న, తన సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళని నిల్చోబెట్టి ఎమ్మెల్యేలు చేస్తాడు, ఎంపీలు చేస్తాడు. అంతేగాని నువ్వు 100 కోట్లు ఇస్తే అమిలినేని సురేంద్ర నీకు టికెట్, నువ్వు 100 కోట్లు ఇస్తే వరదాపురం సూరి నీకు టికెట్, ఇంకా అనంతపురంలో ఒక 100 కోట్లు, గుంతకల్లో 100 కోట్లు పేర్లు వస్తున్నాయి. మా జిల్లాలోనే ఇన్ని పేర్లు బయటకు వస్తా ఉంటే ఈ రాష్ట్రం అంతా కలిసి మీరిద్దరు కలిసి అమ్ముతా ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకున్న మీ పార్టీ క్యాడర్ని, వారి కష్టాన్ని నమ్ముతా ఉన్నారు. ఏమి చూపించి? ఫేక్ సర్వేలు చూపించి, ఫేక్ సర్వేలు చూపించి 175కి 175 గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఓటర్ని కొంటామంటున్నారు. ఎందుకంటే మీకు చరిత్ర లేదు, మీరు ప్రజలకు చేసినటువంటి మంచి లేదు, ప్రజలకు మీరు చేసిన మంచి లేదు. చెప్పుకోవడానికి 14 ఏళ్ళ నీ రాజకీయ జీవితంలో ఒక పథకం లేదు కాబట్టి నిన్నెవరూ నమ్మరు, నీ మేనిఫెస్టో ఎవరు నమ్మరు కాబట్టి ఈ పద్ధతిలోకి వచ్చావు. డబ్బులతో ప్రజల్ని కొంటామని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి చేస్తాను. మరి నీ ప్యాకేజీ తీసుకున్నటువంటి 24 సీట్లు అమ్ముకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పద్ధతి లేకుండా మాట్లాడడము, అసభ్యకరంగా మాట్లాడడము, కేవలము ఇతను మొరిగితే కేకలు వేసేటువంటి వారిని తృప్తిపరిచేదానికి మాట్లాడడం తప్ప వీళ్ళు రాజకీయ పార్టీకి అనర్హులు. రాప్తాడుకు వచ్చే రోజుకి మీరు తప్పనిసరిగా నా యొక్క ఛాలెంజ్ను స్వీకరించి దాని మీద నిలబడితే రండి, లేదా క్షమాపణలు చెప్పి రండి.